M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు కార్డియాలజీ స్పెషలిస్ట్ డాక్టర్ సాయి రవిశంకర్ గారు. సో సార్ని అడిగి ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది సఫిషియంట్ స్లీపే ఉండట్లేదు. మన నార్మల్గా స్లీప్ సైకిల్ డిస్టర్బ్ అయిందని చెప్తున్నారు. మరి ఈ స్లీప్ సైకిల్ డిస్టర్బ్ అవడం వల్ల అది హార్ట్ హెల్త్ని ఎలా ప్రభావితం చేస్తుంది, ఈ విషయం గురించి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చాలామంది ఇప్పుడు నార్మల్గా అయితే మనం ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ ముందు చూసుకున్నట్లయితే మ్యాక్సిమం టెన్ ఓ క్లాక్కి అందరూ పడుకునేవాళ్ళు, either it is city or village. But ఇప్పుడు twelve, one, two o'clock, three o'clock, even some software employees అయితే మొత్తం నైట్ అంతా కూర్చొని కూడా పనిచేస్తున్నారు. ఈ ల్యాక్ ఆఫ్ స్లీప్ అనేది హార్ట్ హెల్త్ని ఎలా డిస్టర్బ్ చేస్తుంది?
చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఒక మనిషికి నిద్ర చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇవాళ రేపు చాలా హార్ట్ అటాక్ పెరుగుతున్నది.
హ్మ్.
దీంట్లో one of the important reason is sleep.
హ్మ్.
నిద్ర లేకపోవడం. ఇవాళ రేపు ఏంటంటే వెస్టర్నైజేషన్ అయింది.
హ్మ్.
మేము యూఎస్ టైమింగ్స్, యూకే టైమింగ్స్ ప్రకారం మేము నడుస్తున్నాం.
హ్మ్.
సో కొంతమందికి ఏంటంటే టైమింగ్ స్టార్ట్ అవుతుంది తొమ్మిది నుంచి మూడు దాకా, ఎనిమిది నుంచి మూడు దాకా.
అవును.
నా పొద్దున్న పడుకోలేపుతున్నారు, రాత్రి పడుకోలేపుతున్నారు.
హ్మ్. హ్మ్.
So sleep is very important for the heart attack.
Okay.
Proper sleep లేదనుకోండి, ఖచ్చితంగా హార్ట్ అటాక్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఓకే, ఎట్లా వస్తుంది?
హ్మ్.
సో దాని ముందు మేము తెలుసుకోవాలి అంటే స్లీప్ ఏంటి?
హ్మ్.
ఒక మనిషికి minimum sleep seven to nine hours or ten hours, nine seven to nine hours దాకా మినిమం పడుకోవాలి.
హ్మ్. ఓకే.
సో స్లీప్ రెండు రకాలు ఉంటాయి. ఆర్ఈఎం స్లీప్ అంటారు, ఎన్ఆర్ఈఎం స్లీప్ అంటారు.
హ్మ్.
ఆ ఎన్ఆర్ఈఎం స్లీప్ ఏది ఉంటుందో దాంట్లో stage one, stage two, stage three, N one, N two, N three అంటారు.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే light sleep, N one, N two light sleep ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎన్ వన్, ఎన్ టూ కలిపి సుమారుగా ఒక thirty forty percent of the sleep సైకిల్లో ఉంటుంది.
హ్మ్.
N three, N one, N two, N three వచ్చేసరికి కొంచెం డీప్ స్లీప్ పోతారు.
హ్మ్. ఓకే.
అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ అవుతున్నది ఆర్ఈఎం స్లీప్.
హ్మ్.
ఆర్ఈఎం స్లీప్లో వివిడ్ అంటే మాకు కళలోని ఇవన్నీ డ్రీమ్స్ అవని ఇవన్నీ ఆర్ఈఎం స్లీప్లో వస్తుంది.
హ్మ్. Okay.
That is very important.
హ్మ్.
So ఇప్పుడు మీరు స్టేజ్ వన్, టూ, త్రీ తర్వాత ఆర్ఈఎం స్లీప్ రావాలి.
హ్మ్.
ఇట్లా డైరెక్ట్గా ఆర్ఈఎం స్లీప్ రాదు.
ఓకే.
సో ఒక మనిషి సౌండ్ స్లీప్ కావాలి.
So now I'm coming to the point.
Okay.
ఒక మనిషి ఒక నాలుగు మూడు గంటలు జస్ట్ పడుకుని లేచేసి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ ఇంకొక పొ- పొద్దున్న మూడు గంటలు పడుకుంటే that is fractured sleep. అంటే సగం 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 సగం, అదేం పనికిరాదు.
Okay. ఓకే.
సో కంటిన్యూస్గా ఇప్పుడు స్లీప్కి రెండు రకాలు కావాలి, ఒకటి క్వాంటిటీ, ఒకటి quality.
కంటిన్యూస్గా ఒక సిక్స్ are seven hours మినిమమ్గా. Quality of sleep, yes.
Okay, so quantity ఏంటంటే minimum seven to eight hours duration కావాలి, క్వాలిటీ డీప్ స్లీప్ కావాలి.
ఓకే.
సో డిస్టర్బెన్స్ అంటే లేకుండా. సో ఈ రెండు లేదు అనుకోండి, హార్ట్ ప్రాబ్లం ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు ఒక మ ఒక చిన్న పిల్లల దగ్గర నుంచి more than sixty five years దాకా స్లీప్ సైకిల్ చేంజ్ అవుతూనే ఉంటుంది. సో సుమారుగా మేము చూస్తామంటే more than fourteen years fifteen years నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాకా సుమారుగా సెవెన్ టు టెన్ అవర్స్ పడుతుంది.
ఓకే.
ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మోర్ దెన్ టెన్ అవర్స్ ఎవరు పడుకున్నారో వాళ్ళకి కూడా హార్ట్ అటాక్ రావడం ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓ, ఎక్కువసేపు పడుకున్నా కూడా.
This is the now the recent timings, recent American guidelines. దీంట్లో మేము ఒక అమెరికన్ జర్నల్ ఆఫ్ కార్డియాలజీలో ఏదో ఒక పబ్లిష్ మేము స్టడీ చేశారు.
ఓకే.
కొంచెం మంది మోర్ దెన్ టెన్ అవర్స్ ఏది పడుకుంటున్నారో వాళ్ళకి కూడా ఛాన్సెస్ ఆఫ్ హార్ట్ అటాక్ రావడం ఛాన్సెస్. ఎంతమంది లెస్ దెన్ సెవెన్ అవర్స్ పడుకుంటున్నారో వాళ్ళకి కూడా హార్ట్ అటాక్ వస్తుంది.
వాళ్ళకి కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది.
కానీ డిఫరెన్స్ ఏంటంటే లెస్ దెన్ సెవెన్ అవర్స్కి twenty two percent heart attack chances ఉన్నాయి, and more than ten అవర్స్కి ఎయిటీన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి.
ఓ, compare to okay.
So as per the new studies ప్రకారం.
Okay.
సో ఇప్పుడు పూర్ స్లీప్ అంటే నిద్ర మధ్య మధ్యన బ్రేక్ అయిపోయి, మధ్యన మొబైల్స్ వచ్చి, మధ్యన ఇది చేసి, దీనివల్ల కూడా చాలా డేంజరస్ ఉంటుంది.
Okay.
So proper sleep duration ఏది ఉంటుందో pattern, sleep pattern is very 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 important. So ఇప్పుడు పేషెంట్కి ఎట్లా నిద్ర ఇవన్నీ అంటే ఫస్ట్ థింగ్ అవుతున్నది మీరు ఫ్రాక్చర్డ్ స్లీప్ అనుకోండి. ఒకసారి ఆర్ఈఎం అంటే ఈ stage one, stage two, stage three తర్వాత ఆర్ఈఎం స్లీప్. ఒక మనిషిలో హార్ట్ ఏదో ఒక organ twenty four into seven అది వర్క్ చేస్తుంది. వన్ మినిట్ కూడా బంద్ అవుతే హార్ట్ బంద్, అంటే ప్రాణం బంద్.
ఓకే.
ఇరవై నాలుగు గంటలు పనిచేస్తే హార్ట్కి కూడా కొంచెం రెస్ట్ కావాలి.
ఎస్.
రెస్ట్ లేదు, రెస్ట్ ఎప్పుడు వస్తుంది? నిద్రపోయినప్పుడు హార్ట్ రేట్ తగ్గిపోతుంది, బీపీ కూడా తగ్గుతుంది.
పడుకున్నప్పుడు.
సో దీనివల్ల ఏంటంటే హార్ట్ రేట్ తగ్గిపోయేసరికి కొంచెం హార్ట్ కొంచెం రిలాక్స్ అవుతుంది. Not Zero బంద్ అవ్వదు.
okay.
నార్మల్లీ ఎవరికైనా చూస్తున్నప్పుడు ప్రాపర్ నిద్ర ఉన్నప్పుడు హార్ట్ రేట్ తగ్గుతుంది. మేము ఇప్పుడు మాట్లాడుతున్నాం, మా హార్ట్ రేట్ ఎయిటీ ఉన్నది, పడుకున్నప్పుడు సుమారుగా ఫిఫ్టీ టు సిక్స్టీ వచ్చేస్తుంది.
ఓకే.
మీరు గమనించారో లేదో, this is true.
Okay.
అంటే హార్ట్ కొంచెం రిలాక్స్ అవుతుంది. మీరు ప్రాపర్ స్లీప్ లేదనుకోండి, రిలాక్సేషన్ అవ్వదు.
దానివల్ల ఏంటవుతుంది? ఇన్ఫ్లామేటరీ బయోమార్కర్స్ ఏది ఉంటుందో అది ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
అది ఇంక్రీజ్ అయిన వల్ల ఇండోథెలియల్ డిస్ఫంక్షన్ అవుతుంది. దానివల్ల హార్ట్ అటాక్ రావడం chances. So it is clearly proved that lack of sleep or duration of తక్కువలో ఉన్నది అనుకోండి, మీరు తక్కువ సమయంలో త- మీరు స్లీప్ తీసుకున్నారు అనుకోండి, హార్ట్ అటాక్ ఖచ్చితంగా వస్తుంది, because inflammatory biomarkers increase అవుతుంది. స్లీప్ నార్మల్గా రావాలి అంటే melatonin is one of the important hormone.
Okay.
Melatonin నార్మల్గా రావాలి అంటే ఒక పర్సన్ అట్లీస్ట్ నిద్రపోయే ముందు వన్ టూ అవర్స్ దాకా స్క్రీన్ టైం ఉండకూడదు.
ఓకే.
ఈ మొబైల్స్లో ఏంటి ఉంటుందంటే బ్లూ లైట్స్ ఉంటాయి. ఈ బ్లూ లైట్స్ ఏంటంటే మేము చూసేసరికి బ్రెయిన్ యాక్టివేషన్ అయ్యి మెలటోనిన్కి తగ్గిస్తుంది.
ఓకే.
అప్పుడు నిద్ర రాదు. సో కాఫీ తీసుకోకూడదు, స్మోకింగ్ తీసుకోకూడదు, ఎనీ మొబైల్ అవని, గ్యాజెట్స్ అవని, టీవీ అవని, ఇవన్నీ అట్లీస్ట్ వన్ అవర్ ముందు మేము తీసుకోవాలి. ని- నిద్రపోయే ఎట్లా అట్లీస్ట్ వన్ అవర్ ముందు మేము తినాలి. తిన్న తర్వాత ఇమ్మీడియట్గా పడుకోకూడదు. అట్లీస్ట్ వన్ అవర్ దాకా మేము పడుకోకూడదు.
ఓకే.
సో ఈ మొబైల్స్లో మీకు ఏది ఉన్నదో, ఈ మొబైల్స్లో బ్లూ లైట్స్ ఏది ఉన్నదో, ఆ లైట్స్ యాక్టివేషన్ అయ్యి మెలటోనిన్ తగ్గిపోతున్నది. సో చాలా మంది మొబైల్స్ ఏది యూజ్ చేస్తారో నైట్ టైం వాళ్ళకి నిద్ర రాదు. So that is a very very important.
And sir, చాలా మందికి సౌండ్తో కూడిన స్లీప్ చాలా భయంకరంగా గురక పెడుతూ ఉంటారు. పక్కన ఎవరు పడుకునే అసలు ఆ ఫీజిబిలిటీ కూడా ఉండదు అనమాట. చాలా కంప్లైంట్స్ కూడా. మరి ఇది ఈ స్లీప్ అనేది కరెక్టేనా? అది వాళ్ళు హెల్దీగా ఉన్నట్టేనా?
అబ్సల్యూట్లీ. స్నోరింగ్ ఎవరికి ఉన్నదో మీకు తెలియదు, కానీ పక్క వాడికి తెలుస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా దానికి ఆబ్స్ట్రక్టివ్ స్లీప్ ఎప్నియా అంటారు.
ఓకే.
దాంట్లో కూడా కొన్ని స్టేజెస్ ఉన్నాయి. సో ఆబ్స్ట్రక్టివ్ స్లీప్ ఎప్నియా సివియర్గా ఉన్నది అనుకోండి, ఖచ్చితంగా పేషెంట్కి హార్ట్ అటాక్ రావడం ఛాన్సెస్ కూడా twenty five to thirty percent ఇంకెక్కువ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు సెవెన్ అవర్స్ పడుకున్న తర్వాత కూడా వాళ్ళకి నిద్ర పట్టదు.
సఫిషియెంట్గా
ఆక్సిజన్ లెవెల్ బ్లడ్ లో తగ్గిపోతుంది, ఎందుకంటే అప్నియా అయిపోతుంది. అంటే కొంచెం సేపు తర్వాత పేషెంట్కి శ్వాస బంద్ అవుతుంది. One forty five seconds or thirty seconds or forty five seconds తర్వాత, వన్ మినిట్ తర్వాత కడక్కని మెలకువ వస్తుంది. సో ఆ ఎప్నియా టైం ఏది ఉన్నదో, ఎప్నియా అంటే శ్వాస బంద్, ఆ టైం ఏది ఉన్నదో that is important. అది ఆక్సిజన్ సాచురేషన్, బ్లడ్లో ఆక్సిజన్ సాచురేషన్ తగ్గిపోతుంది.
ఓకే.
తగ్గిపోయేసరికి, బ్లడ్ తగ్గిపోయేసరికి హార్ట్ అటాక్ రావడం ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అబ్స్ట్రక్టివ్, ఎవరి ఇంట్లో స్నోరింగ్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒక స్లీప్ టెస్ట్ చేయించుకోవాలి. స్లీప్ టెస్ట్ చేసుకుని ఏహెచ్ఐ, అప్నియా హైపోప్నియా ఇండెక్స్ ఏది ఉన్నదో అది ఎంత ఉన్నదా, మోర్ దెన్ ఫైవ్, మోర్ దెన్ ట్వంటీయా, మోర్ దెన్ థర్టీయా, మోర్ దెన్ ఫిఫ్టీ ఫైవ్, So normally less than five ఉండాలి.
ఓకే. హ్మ్.
సో అది ఎక్కువ ఉన్నది అనుకోండి, దాని ప్రకారం డాక్టర్ సంప్రదిస్తారు, మీకు ట్రీట్మెంట్ ఏం కావాలి.
హ్మ్. హ్మ్.
సో దానికి కారణాలు బోల్డ్ ఉంటాయి.
హ్మ్.
కానీ snoring is one of the important risk factor for cardiovascular, అంటే హార్ట్ అటాక్కి ఇంపార్టెంట్ డిసీజ్.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు స్నోరింగ్ వల్ల ఏంటంటే డే టైం స్లీప్లెస్ ఉంటారు.
హ్మ్.
చాలామంది పడుకుని ఉంటారు రాత్ర, కానీ పొద్దున్న వచ్చేసరికి ఆఫీస్లో ఉండి ఎక్కడ నిద్రపోనే ఉంటారు.
హ్మ్. స్లీపీగా ఉంటారు.
ఎందుకంటే వాళ్ళకి అర్థం అవ్వదు, స్నోరింగ్ వల్ల ప్రాపర్ నిద్ర డిస్టర్బ్డ్ స్లీప్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో రాత్రి పడుకోలేపుతారు కనుక వాళ్ళు పడుకోలేపుతారు, పక్కన వాడు కూడా పడుకోలేపుతారు.
హ్మ్.
కానీ వాళ్ళ గురించి డే టైం స్లీప్లెస్ ఉంటుంది.
Okay.
So day time sleeplessness వల్ల మీకు బీపీ పెరుగుతుంది, కొలెస్ట్రాల్ లెవెల్ పెరుగుతుంది, డయాబెటీస్ పెరుగుతుంది అండ్ ఇన్ఫ్లామేటరీ బయోమార్కర్స్ పెరిగి ఖచ్చితంగా హార్ట్ అటాక్ వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
So obstructive sleep apnea, snoring ఎవరికి ఉన్నదో వెంటనే మీరు సంప్రదాయించుకోండి. ఒక స్లీప్ డాక్టర్స్ అని ఒక డాక్టర్కి సంప్రదాయించుకోండి.
హ్మ్.
స్లీప్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది.
ఓకే.
ఆ టెస్ట్ చేయించుకుంటే మీకు ఖచ్చితంగా బయటపడుతుంది మీకు ఏదైనా కావాలా లేదా.
హ్మ్. హ్మ్.
అండ్ దాని పరిష్కారం కూడా సింపులే.
హ్మ్. ఓకే.
సిప్యాప్ మెషిన్ ఉంటుంది, అది రాత్రి పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయిపోతుంది.
క్యూర్ అయిపోతుంది. ఓకే.
క్యూర్ కాదు అది, that is the solution.
Solution. Okay.
దాని గురించి ఎవరైనా స్నోరింగ్ ఉన్నది పక్కన మీ బంధువులకి అవని, మీ రిలేటివ్స్కి అవని, మీ హస్బెండ్కి అవని, వైఫ్కి అవని, అమ్మకి అవని, ఎవరికైనా అక్క చెల్లెలకి అవని, ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి పట్టుకొని వెళ్ళి మీరు ట్రీట్మెంట్ చేయించుకుంటే వీళ్ళకి హార్ట్ అటాక్ రావడం ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటాయి.
హ్మ్. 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 చాలా తగ్గిపోతూ ఉంటాయి. సో స్నోరింగ్ విషయంలో మాట్లాడుతూ మనం ఎక్కువగా సౌండ్తో చేసేవాళ్ళు కొంతమంది, నార్మల్గా కూడా చిన్న పిల్లల్లో కూడా గురక వస్తుంది చాలా తక్కువ సౌండ్తో.
ఇప్పుడు స్నోరింగ్ ఏది ఉంటుందో, ఈ ఈ ఎయిర్ వేస్ ఏది ఉంటుందో దానికి డిస్టర్బ్డ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే స్ట్రైట్ ఉండకుండా కొంచెం స్లేస్ అయ్యి దానివల్ల ఎయిర్ బంద్ అవుతుంది, గ్లాటిస్ ఇక్కడ ఇక్కడ బంద్ అయిపోతుంది.
హ్మ్. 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 ఓకే.
సో అది బంద్ అయ్యేసరికి అప్నియా వస్తుంది.
హ్మ్.
సో అది కొంతమంది మెయిన్లీ ఏంటంటే ఈ స్నోరింగ్ ఎప్పుడు వస్తుంది, ఒబేసిటీ పేషెంట్, అంటే లావుగా ఎవరు ఉన్నారో, బీపీ ఎక్కువ ఉన్నదో, స్మోకింగ్ ఉన్నారో, వీళ్ళందరికీ ఎక్కువ స్నోరింగ్ వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
సో దానికి బెస్ట్ పరిష్కారం ఉంటున్నది నైంటీ పర్సెంట్ మీ వెయిట్ ఎక్కువ ఉన్నది అనుకోండి, వెయిట్ తగ్గించండి.
హ్మ్.
బీపీ ఉన్నది అనుకోండి, బీపీ తగ్గించ బీపీకి టాబ్లెట్ వేసుకోండి, స్మోకింగ్ బంద్ చేసుకోండి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకోండి.
హ్మ్.
మోస్ట్ ప్రాబబ్లీ ఎర్లీ స్టేజ్లో ఉంటే స్నోరింగ్ బంద్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఒబేసిటీ పర్సన్స్కి చాలా ఎక్కువ స్నోరింగ్ వస్తుంది.
హ్మ్.
Because ఈ ట్రా ఈ యాంగిల్ ఏదో చాలా డిస్టర్బ్డ్ అయిపోతుంది, ఎయిర్వే ఏదో డిస్టర్బ్ అవుతుంది, దానివల్ల ఇవన్నీ వస్తుంది.
ఓకే. హ్మ్.
సో స్నోరింగ్ మీరు ఖచ్చితంగా పట్టించుకోవాలి. పేషెంట్కి మీకు అర్థం అవదు, మీకు స్నోరింగ్ అని పక్క వాళ్ళే చూసుకోవాలి.
అవును.
మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా అట్లా ఉన్నారు అనుకోండి, డాక్టర్కి సంప్రదించుకోండి.
ఓకే. ఓకే. సో చాలా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. మీ స్లీప్ సైకిల్ మీద హార్ట్ హెల్త్ చాలా డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఫోన్స్ తగ్గించి, స్క్రీన్ టైం తగ్గించి పడుకునే క్వాలిటీ ఆఫ్ స్లీప్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి ట్రై చేయండి. హార్ట్ని ఆరోగ్యంగా ఉంచుకోండి. Thank you so much sir.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.